అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. మేష రాశి వారికి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో నక్కతోక తొక్కినట్లే అని ఎందుకు అంటున్నామో ఈ వీడియో మొత్తం చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీరు చాలా చాలా అదృష్టవంతులు. అలాగే ఈ మూడు రోజులలో ఎలా ఉండబోతుంది, ఎవరు చూడకుండా ఉన్నప్పుడు ఈ వీడియోని చూడండి అని చెప్పి ఎందుకు చెప్పాల్సి వచ్చిందో ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మాత్రం మేషరాశి వారు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వలన మరికొంతమంది మేషరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మేషరాశి వారు చాలా అమాయకంగా ఉంటారు, చాలా మంచివారు కూడా. మేషం అంటే మేక. మేక ఎంత అమాయకంగా ఉంటుందో, ఎంత మంచిగా ఉంటుందో, దానిని కాస్తంత చేరదీసి కాసిన్ని నీరు పెట్టి కొంచెం మేత వేశాము అంటే ఎంత విశ్వాసంగా ఆ మనిషిని గుర్తుపెట్టుకుంటుందో మే మేషరాశి వారు కూడా ఆ జాతికి చెందినవారే. అంటే చాలా మంచివారు. ఎవరైనా కానీ ఉపకారం చేస్తే ఉపకారాన్ని మాత్రం చనిపోయేంత వరకు మర్చిపోరనమాట. ఇక అంతేకాకుండా అంత నమ్మిన మేకను మనుషులు ఏం చేస్తున్నారో, దాన్ని ఎలా వాడుకుంటున్నారో మనందరికీ కూడా తెలిసిన విషయమే. అదేవిధంగా ఈ మేషరాశి వారిని కూడా జనం ఎక్కువగా వాడుకోవడానికి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. కాబట్టి మీరు కూడా జనంతో అభిమానంగా ప్రేమగా ఉండండి. కానీ వారు వాడుకుంటే మాత్రం వారు వాడుకోవడానికి మీరు ఎప్పుడు కూడా వ్యతిరేకంగా ఉండడానికి మాత్రం గుర్తుపెట్టుకోండి. అలాగే వీరికి జనం తరపు నుంచి బాధలు కష్టాలు ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకు ఇలా అంటున్నాము అంటే గనక వీరిని ఎవరైతే పొగడడం అంటే ఎక్కువగా పొగిడి వారి చేత పనులు చేయించుకోవడం, ఎక్కువగా మాయ చేసి అని చెప్పి అంటుంటాం కదా, ఎక్కువ మాయ చేసి వీరి చేత పనులు చేయించుకుంటూ ఉండడం ఇలా చేస్తూ ఉంటారనమాట. జనంతో వీరు ఎంత అమాయకంగా ఉన్నా, ఎంత మంచిగా ఉన్నా ప్రతి పనిలో కూడా వీరికి చెడు చేయాలని చెప్పి ఎక్కువగా చూస్తుంటారనమాట. వీరి మంచితనానికి భగవంతుడు ఇచ్చిన ప్రతిఫలం ఏంటంటే కనుక కష్టం, కన్నీరు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎప్పుడు అనుకుంటూ ఉంటాం కదా, ఏ చెట్టుకైతే కాయలు ఎక్కువగా కాస్తాయో ఆ చెట్టుకే రాళ్ళ దెబ్బలు తప్పవు అని చెప్పి. వీరికి ఉన్న ఒకే ఒక మంచి వాసం ఏంటంటే దైవానుగ్రహం అనేది వీరికి పుష్కలంగా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరినైనా సరే కానీ ఎదుట వారి మేము మోసాలు చేయాలని చెప్పి ట్రై చేసినా కానీ భగవంతుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా వీరికి ఏ అన్యాయం అనేది కలగకుండా చూస్తుంటాడనమాట. కానీ ఎదుటివారిని వీరు బాగా ఇబ్బంది పెట్టి రెచ్చగొడుతూ ఉంటారు. చాలామంది అనుకుంటూ ఉంటారు ఇది ఎక్కువగా అరుస్తుంటారు, కోప్పడుతూ ఉంటారని చెప్పి చాలా ప్రశాంతంగా ఉంటారు, చాలా మంచిగా ఉండడానికి ట్రై చేస్తారు.
కానీ ఎదుటివారు మాత్రం ఎక్కువగా వీరిని బాగా ఇబ్బంది పెట్టి బాగా రెచ్చగొడతారనమాట. అప్పుడు వీళ్ళు అరుస్తారు. వీళ్ళు అరిచినప్పుడు మళ్ళీ వీరి వ్యక్తిగతంగా పగలు పెంచుకుంటారు, వీరి మీద ద్వేషాన్ని పెంచుకుంటారు, తప్పుగా మాట్లాడతారు. వీరు మమ్మల్ని ఆ రోజులలో అలా నిందించారు అని చెప్పి చెప్తుంటారనమాట. కాబట్టి మీరు గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కనుక, మీరు ప్రతి విషయంలో కూడా ప్రతి విషయంలో ఎదుటివారిని అస్సలు నమ్మొద్దు. అంతేకాకుండా ఎదుటివారితో ఎక్కువగా పరిచయాలు పెంచుకోకండి, ఎక్కువగా మాట్లాడొద్దు, జనంతో చాలా తక్కువగా మాట్లాడండి. అతిగా మాట్లాడడం వల్ల ఎక్కువ జనం జోలికి వెళ్లకుండా ఉండండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే, ఒకరి కారణంగా మనకి నష్టం జరుగుతుంది అంటే ఆ నష్టం నుంచి తప్పించుకోవడానికి మనం వారికి దూరంగా ఉండడంలో తప్పేమి లేదు అని చెప్పి చెప్తున్నా. ఎంత మంచిగా ఉన్నా మనల్ని వాడుకోవాలని చెప్పి చూస్తున్నప్పుడు, ఎంత మంచిగా ఉన్నా ఒక మనల్ని రెచ్చగొట్టాలని చూస్తున్నప్పుడు, ఎంత మంచిగా ఉన్నా ఏదో ఒక తప్పును వెతుకుతూ ఉన్నప్పుడు అటువంటి జనంతో దూరంగా ఉండి మన పనిని మనం చూసుకొని, మనల్ని మనం ప్రేమించుకొని, మనం మనం గౌరవించుకుంటే మన పనులు సక్సెస్ అవుతాయి. మన పనులు ఏవి పెండింగ్లు పడకుండా ఉంటాయి. చక్కగా సకాలంలో ఏ టెన్షన్ లేకుండా ప్రశాంతంగా మన పనులన్నిటివి ముగించుకోవచ్చు అనమాట. ఎప్పుడు జనంతో ఎదుటివారితో ఎక్కువగా మీరు దూరంగా ఉండే ప్రయత్నం చేస్తే మీకు గౌరవం అనేది అంతగా పెరుగుతుంది. ఇప్పుడు ఒక మనిషిని గమనించారనుకోండి, ఒక మనిషి వేరే వారితో చాలా ఈజీగా కలిసిపోతుంటారు, ఈజీగా మాట్లాడుతూ అట్లా ఉన్నారనుకోండి, ఆ మనిషిని చాలా ఈజీగా అవైలబుల్గా ఉన్నారనుకోండి, ఆ మనిషి అంతగా గౌరవించరు. కొంచెం దూరంగా ఉండడం, అవైలబిలిటీ తక్కువగా ఉండటం, ఆ మనిషి తిరిగి పలికితేనే మాట్లాడుకున్నట్టు అనుకున్న వాళ్ళు ఆ మనిషికి గౌరవం అనేది చాలా ఎక్కువగా పెరుగుతుంది. అలా మీకు మీకు గౌరవాన్ని పెంచుకోవడానికి చేస్తూనే ఉన్నాను. మీరు అలా చేయడం వలన ఏమవుతుందంటే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా మీకు పూర్తిగా తగ్గిపోతాయి అన్నమాట. ఈ మూడు రోజుల విషయానికి వస్తే ఈ మూడు రోజులు చాలా బిజీగా ఉంటారండి మేషరాశి వారు. తినడానికి కూడా మీకు టైం ఉండదు. ఉన్నదానికి అర్రి బరిగా ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ చేయటము, కాఫీ టీయో పాలో ఏవో ఒకటి తాగేసడం, ఫాస్ట్గా పనికి వెళ్ళడం, భోజనం టైంకి అదరా బెదరిగా లేదో లేటుగా వచ్చేసి బేరం చేసేయడము, సాయంత్రానికి రావడానికి మళ్ళీ హరీబరీగా మళ్ళీ ఒక ముద్ద తినడం, పదకొండింటికో పన్నెండింటికో పండుకోవటము, ఇలా చేస్తూ ఉంటారు ఈ మూడు రోజులు కూడా. కాబట్టి ఎక్కువగా కష్టపడుతున్నారు కాబట్టి పనికి ఇంపార్టెంట్ ఇవ్వాలి. కానీ పని అంత చక్కగా మనం చేసుకోవాలి అంటే మన ఆరోగ్యానికి కూడా మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. కాస్తంత ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి, టైంకి తినండి, టైం పండుకోండి.
మీ ఆరోగ్యం అనేది ఇంకా బాగుంటుంది. ఇక మూడు రోజులు కూడా డబ్బును చూశారు. ఆర్థికంగా కానీ, వ్యాపార పరంగా కానీ, మీరు చేస్తున్న బిజినెస్ల పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ లేదా మీకు డబ్బులు ఎక్కువగా ఉంటే సూచనలు అయితే మూడు రోజులు కనిపిస్తున్నాయి అన్నమాట. కాబట్టి దైవికంగా వస్తుంది కదా, ఖర్చు పెట్టకుండా డబ్బు నిలుపుకునే ప్రయత్నం చేయండి. ఇక వివాహం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో మీకు వివాహ కలిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయండి. కాబట్టి కొంచెం గట్టిగా వివాహ అంటే పెళ్లి చూపులు చూసుకుంటారండి, సంబంధాలు వెతుకుతారు కదా, అవి కొంచెం గట్టి ప్రయత్నాలు చేయండి. అవి గట్టి ప్రయత్నం కనుక చేస్తే మీకు ఆ సంవత్సరంలో మంచి సంబంధం అనేది కుదురుతుందనమాట. ఇంకా అంతేకాకుండా మూడు రోజుల్లో మీరు ఒక రోజు మాత్రం కొంచెం సరదాగా బయటికి వెళ్తారనమాట. ఫ్యామిలీతో కలిసి చాలా హ్యాపీగా టైంని అయితే స్పెండ్ చేస్తారనమాట. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకి ఇప్పుడు కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ జరిగే సమయం. ఈ ఎగ్జామ్స్లో పిల్లలు ఎలా చదువుతారు అని చెప్పి మేషరాశి వారి యొక్క పిల్లలు కానీ లేదా విద్యార్థుల్లోనే మేషరాశి వారు ఉన్నా కానీ ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు చదివిన చదువుకి, మీరు పడిన కష్టానికి మంచిగా మీకు పేపర్ పేపర్ అంటే అన్నీ మీకు వచ్చినవి వస్తాయన్నమాట. అంత టెన్షన్ ఏం పడాల్సిన అవసరం లేదు. మీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువగా మార్కులతో పాస్ అయ్యే యోగం అయితే కనిపిస్తుందన్నమాట. ఇంకా వ్యాపారస్తులకి కూడా ఈ మూడు రోజులు చాలా అద్భుతంగా ఉందండి. చక్కగా కలుసుబాటుతనంగా ఉంటుందన్నమాట. ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే అవకాశం సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఇక సంతానం విషయానికి ఎవరైతే ఉన్నారో వారికి సంతాన భాగ్యం కలిగే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఇక భగవంతుడి ఆశీర్వాదం మీ మీద పుష్కలంగా ఉండడం వలన మీకున్న అన్ని సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఉన్న సమస్యలన్నింటిలో అప్పుల సమస్య అనేది మీకు చాలా కష్టంగా మారిపోయింది. మీకు ఈ సంవత్సరంలో అప్పుల సమస్యలన్నీ కూడా తీరిపోతాయి అన్నమాట. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ప్రస్తుత రోజులలో మీకు సమస్యలు చాలా చాలా తగ్గుతాయి. కాకపోతే మీరు తెలుసుకోవాల్సిందల్లా ఏంటంటే కనుక మీరు అవైలబిలిటీ అనేది తక్కువగా ఉన్నట్టు అందరికి జనాలకి ముఖ్యంగా ఇందాక చెప్పినట్టుగా ఎవరితో కూడా అతిగా మాట్లాడవద్దు, అతిగా ఎవరి మీద ఆధారపడవద్దు, అతిగా ఎవరిని కూడా విసిగించవద్దు. మీరు చక్కగా మీ పనిని మీరు చేసుకోండి. మీ జీవితం మీద మీరు దృష్టి పెట్టండి. మీ యొక్క పనుల మీద శ్రద్ధ పెట్టండి. అప్పుడు మీరు లైఫ్ లాంగ్ మంచిగా సక్సెస్ అవుతారనమాట. వినబోతున్న ఐదు శుభవార్తలు ఏంటి అంటే కనుక మొదటిది మీకు ఆరోగ్యం అనేది అనుకూలించబోతుందన్నమాట. ఇప్పటి వరకు కొన్ని చిన్న చిన్న అనారోగ్యం అనేది అనేది మిమ్మల్ని వెంటాడి వేధిస్తున్న అటువంటి సమస్యలు పూర్తిగా తగ్గిపోతాయని చెప్పి చెప్పుకోవడం లేదు. ఎయిటీ పర్సెంట్ అయితే తగ్గుతాయండి. ఆరోగ్యమే మహాభాగ్యము అని చెప్పి అంటుంటాం కదా. అయితే ఈ భూమి మీద ఆస్తులు, అంతస్తులు, డబ్బు ఉన్న నగలు ఇవన్నీ అన్నిటికంటే ముఖ్యం కేవలం ఆరోగ్యం అన్నమాట. ఈ ఆరోగ్యం అనేది మీకు అనుకూలిస్తుంది. ఇది మొదటి శుభవార్త. ఇక రెండవ శుభవార్త ఏమిటి అంటే కనుక మీకు వివాహ యోగం ఇందాక చెప్పాం కదా, అదే వివాహ యోగం అయితే మీకు కలిసి రానుంది. మీ ఇంట పెళ్లి బాజాలు అనేటివి మోగబోతున్నాయి. ఎవరింట అయితే వివాహం జరగలేదని చెప్పి మా పెళ్లి సంబంధాలు కుదరటం లేదని చెప్పి అనుకుంటున్నారో మేషరాశి వారు, వారికి వివాహ సంబంధాలు కుదిరి చక్కటి సంబంధంతో వివాహం అనేది జరుగుతుంది. ఇది రెండవ శుభవార్త. ఇక మూడో శుభవార్త ఏంటంటే కనుక మీ బిడ్డలకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వింటారు. ఎవరి పిల్లలకైతే వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ఉద్యోగం రావాలని చెప్పి ఎగ్జామ్స్లో మంచి మార్కులు రావాలి అన్నా కానీ కానీ కాలేజీలో సీట్ రావాలని కానీ ఎదురు చూస్తుంటే వారికి సీట్ అయితే ఖచ్చితంగా వస్తుంది, ఉద్యోగం అయితే వస్తుంది. ఏదో ఒకటైతే పిల్లలకు సంబంధించి అయితే శుభవార్తను అయితే వింటారు. ఇంకా నాలుగవది, మేషరాశి వారు చాలా దాచుకున్న దాచుకున్న బంగారంతో బంగారాన్ని కొంటారు. బంగారం కొనడం అనేది శుభవార్త అండి. బంగారం రేట్లు అనేవి పెరిగిపోతున్నాయి. అయినప్పటికీ కూడా ఇంకా ముందు ముందు రేట్లు ఎక్కువగా పెరుగుతాయి అని చెప్పి మీరు ఆలోచించి మీరు దాచుకున్న సొమ్ముతో బంగారాన్ని అయితే కొని పక్కన పెట్టుకుంటారనమాట. బంగారం కొనడం అంటే చాలా పెద్ద శుభవార్త కదండి. ఇక ఐదవది, మీరు చేస్తున్న ఉద్యోగ వ్యాపారాల్లో, బిజినెస్ల్లో, ఉద్యోగాల్లో ఎక్కడైతే ప్రమోషన్స్ రావాలో, జీతాలు పెరగాలని చెప్పి అనుకుంటున్నారో ఏదైనా కానీ మీ వృత్తికి సంబంధించి అభివృద్ధి అనేది జరగబోతుందన్నమాట. ఇది ఐదవ శుభవార్త. ఈ ఐదు శుభవార్తలు ఎవరు లేనప్పుడు ఒంటరిగా చూడండి అని ఎందుకు చెప్పాల్సి అంటే కనుక, ఒకరు బాగుపడుతున్నారంటే చూసి ఏడ్చే జనాల మధ్య మనం బ్రతుకుతున్నాము. మనకి ఇటువంటి శుభవార్తలు వినబోతున్నామని చెప్పి తెలిస్తే వారి ఏడుపులు తగ్గి వెనక్కిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు చూడకుండా ఒంటరిగా చూడమని చెప్తున్నారు. ఈరోజు మూడు రోజులు కూడా చాలా అనుకూలంగా ఉంది. ఎటువంటి నష్టాలు, కష్టాలు, దుఃఖాలు, బాధలు ఏమీ లేవన్నమాట. చాలా సంతోషంగా ఈ మూడు రోజులు అయితే గడుస్తాయి. మరి చూసారు కదా, మేషరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది మేషరాశి వారికి ఈ వీడియో రీచ్ అవుతుంది. మీకు తెలిసిన మిత్రులకి కూడా వీడియోని షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.